Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి మరో కొత్త అప్డేట్ అండి. ఏపీ ప్రజలకు శుభవార్త, ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ ఎప్పటి నుంచి అంటే, సో గత ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు 3 గ్యాస్ సిలిండర్ పంపిణీకి సంబంధించి ఈ పథకం అనేది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, సో ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఏపీ ప్రజలకు శుభవార్త, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ ఎప్పటి నుంచి అంటే, సో ఏపీలో ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ వచ్చేసరికి సుమారు 860 రూపాయలు ఉన్నాయి. ప్రాంతాన్ని బట్టి ఈ సిలిండర్ అనేది కొంత వ్యత్యాసం ఉండొచ్చు, అంటే ఒక్కో ప్రాంతంలో బట్టి దానికి రేట్లు అనేది మారుతూ ఉంటుంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన కొత్త సంకీర్ణ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భారీగానే హామీలు ఇచ్చింది. సో అందులో భాగంగా వాటిని అమలు చేసేందుకు కసరత్తు అనేది చేస్తుంది. అందులో ముఖ్యమైనది ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నిజమే కదండి. సో మనిషి ఆశాజీవి. సో ఏదైనా సరే ఉచితంగా ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారని చెప్పి ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. సో త్వరలోనే మనకి సంకీర్ణ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో భాగంగా ఇచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అనేది త్వరలోనే మనకి మొదలుపెట్టే అవకాశం అనేది ఉందండి. తెలంగాణలో ఇప్పటికే ఇలాంటి పథకం కొనసాగుతుందండి. అయితే ఈ పథకం కింద సిలిండర్ ఉచితంగా ఇవ్వరు. దాదాపు 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. అంటే దాదాపు 360 రూపాయల వరకు తగ్గింపు అనేది తెలంగాణ ప్రాంతంలో లభిస్తుంది. సో దీన్ని బట్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా సిలిండర్ ఇస్తున్నారు, తెలంగాణలో వచ్చేసరికి కొంత సబ్సిడీతో అక్కడ రేవంత్ సార్ వాళ్ళ ప్రభుత్వం అనేది సిలిండర్స్ అనేది ప్రజలకి అందజేస్తుంది. కానీ ఏపీలో ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా అందిస్తున్నారు. ఇప్పుడు ఆ ప్లాన్ అమలు చేసే పనిలో చంద్రబాబు నాయుడు గారు కసరత్తులు చేస్తున్నట్టు సమాచారం. అయితే ఈ స్కీమ్ 2 నెలల్లో అమల్లోకి వస్తుందని దానిపై స్పష్టత మనకి త్వరలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అంతే కదండి, రీసెంట్గానే కదా మనకి ప్రభుత్వం ఏర్పడింది. సో ఏదైనా సరే ఒక పథకం ప్రారంభించాలంటే దానికి సంబంధించి కసరత్తులు అనేది చేయాలి. సో మన కూటమి కూడా అదే పనిలో ఉందండి. పొరుగున ఉన్న తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదటి 100 రోజుల్లో అనేక పథకాలను అమలు చేసింది. వీటిలో ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయల విలువైన గ్యాస్ సిలిండర్ ఉన్నాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత గ్యాసు, ఉచిత బస్సు ప్రయాణం అనేది అమలు చేస్తే బాగుంటుందని ప్రజల నుంచి చాలా వినిపిస్తుంది. అందులో మొదటిగా ఉచిత గ్యాస్ అనేది అమలు చేస్తారు. ఈ ఉచిత గ్యాస్ అనేది మహాశక్తి దీపం పథకం ద్వారా చేస్తామన్నారు. ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత మహాశక్తి దీపం కింద ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని హామీ అమలు కానుంది. అయితే 100 రోజుల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ అమలు చేస్తే సామాన్యకి వీలు కలుగుతుందని చెప్పవచ్చు. సో అయితే దీని గురించి ఎలాంటి అధికారం ప్రకటన రాలేదండి, త్వరలోనే ప్రారంభించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత గ్యాస్ సిలిండర్ ధరను పరిశీలిస్తే 861 ఉన్నాయి. ప్రాంతాన్ని బట్టి సిలిండర్ అనేది వ్యత్యాసం ఉంటుంది. దాదాపు 2600 వరకు మనకి ఆదా అవుతుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.